అల్లజీన జల్ల సాయుహుం ఫిల్ హయాతి దునియా వహుం యహసబూన అన్నహుం యుహ్సినూన సునా ఉలాయిక అల్లజీన కఫరు బిఆయాతి రబ్బిహిం. వారు ఎవరో తెలుసా? ఆ మార్గం తప్పేవాళ్ళు ఎవరో తెలుసా? అల్లా అంటున్నాడు, మాకు తెలియజేస్తున్నాడండి. ఖుర్ఆను మాషాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడంటే కరెక్ట్ బాణం వేశాడంటే డైరెక్ట్ అది గురికి తాకాల్సిందే. మనం తప్పు, మన అల్లాహ్ చెప్పేది సత్యం. అల్లాహ్ అంటున్నాడు ఉలాయిక అల్లజీన కఫరు. వారు ఎవరు అంటే తిరస్కార వైఖరి అవలంబిస్తారు. తిరస్కారం ఏంటి? మనం చెప్తాం అల్లా ఒక్కడనే మీరు ఆరాధించండి జనాలు అంటాం. మరి అంకుశావళి గారిని చాదర్లు వేయాలి, పీర్లు ఎత్తాలి, సమాధి పూజలు చేయాలి, జెండాలు ఎత్తాలి, ఇది islam కాదు. islam ఏమిటది? ఇయ్యాక నఅబుదు ఇయ్యాక నస్తాయిన్, ఒక్క దైవాన్ని ఆరాధించాలి, ఒక్క దైవంతోనే అర్థించాలి, ఇది islam. దీనికి మినహాయించి ఏదైతే ఉందో అల్లా గ్రంథంలో దాన్ని తిరస్కరించండి అని ఉంది. ఫమన్ యక్ఫుర్ బిత్తాగూత్ వయుమిన్ బిల్లాహ్. అల్లా ఇదన్నా జనాలకి మీరు islam స్వీకరించండి అని ఇలా అనాల. అల్లా ఏమన్నాడు? ఫమన్ యక్ఫుర్ బిత్తాగూత్, ఇతర దేవీ దేవతల ఏదైతే ప్రేమలు, వలీల అలీల ప్రేమలు ఏదైతే మనసులు ఉన్నాయో ముందు దాన్ని తీసి బయట పారేయండి. ఫమన్ యక్ఫురు బిత్తాగూత్, ఆ తర్వాత అన్నాడు వయుమిన్ బిల్లాహ్, అల్లా మీద విశ్వాసం తెండి అన్నాడు. ఆ అల్లాతో పాటు వలీలతో పాటు అందరితో పాటు అల్లాని కలపండి. అల్లా చూడండి, మన islam లో రావాలంటే ఎవరైనా ఏం కల్మా చదవాలి? నేను చదువుతాను చూడండి, నా పెదాలు ఎన్నిసార్లు కలిసినాయో. లా ఇలాహ ఇల్లల్లాహ్ కలిసినాయా? అల్లా అంటాడు, నా కల్మాలో పెదాలు కలవటం నాకు ఇష్టం లేదు, ఎవరినెవరిని తీసుకొచ్చి కలుపుతున్నారా మీరు అంటాడు. ఒక కల్మాలో పెదాలు కలవటం నాకు ఇష్టం లేదు, మీరు ఎవరెవరిని తీసుకొస్తున్నారు? చచ్చినోడు తీసుకొస్తున్నాడు, బతికినోడు తీసుకొస్తున్నారు, అరే జెండాలు తీసుకొస్తున్నారు, పీర్లు తీసుకొస్తున్నారు, దారాలు తీసుకొస్తున్నారు, మరి ఏదైతే ఏది పడితే అది తీసుకొస్తున్నారు, అది islam కాదా అంటాడు. islam కాదు. మనం ఏం చేస్తున్నాం? దీన్ని కూడా islam రంగునే వేసినాం. రంగు వేస్తే islam అవుతుందా? అసలే ఉండాలి, islam అసలే ఉంటది. మామిడి చెట్టుకి మామిడి ఫలం వస్తుంది, దాని ఆకుతో సహా మామిడి రకమే ఉంటది, సువాసన కూడా మనిషి పసిగడతాడు. అల్లా తౌహీద్ అన్ని కలిపినా సరే ఎట్టాగున్నా సరే ఒక్కనానే వస్తుంది. అందుకోసం అల్లా అంటున్నాడు, నేను సత్యవంతుని, నా మాటే చల్లాలి. ఏంటి చిన్న ఉదాహరణ ఇస్తాను. ఈ ధరణి మీద ఎంతమంది అయితే ఎవరినెవరైతే ఆరాధిస్తున్నారో ప్రతి తండ్రి తన కొడుకుకి వాళ్ళ పేర్లు పెట్టాడా లేదా? పెట్టాడా లేదా? మరి islam లో అల్లాను ఆరాధించేవాడు ఏ తండ్రి అయినా తమ కుమారుడికి అల్లా అని పేరు పెట్టాడా?
ధైర్యం ఉందా? అల్లా అని పేరు పెట్టి అల్లా అంటున్నాడు, నేను సత్యవంతుణ్ణి అనటానికి ఆధారం ఏమిటంటే నేను ఒక్కడినే నన్ను ఆరాధించమని, నా వంటి వాడు ఉండటం దూరం. హల్తాలమున సమీయ, నా పేరు వంటి వాడు కూడా మీకు మీరు విన్నారా అంటున్నాడు. చూసారా అంటే చూడరు, దూరం కదా. అలా విన్నాడా, మీరు విన్నారా నా పేరు వంటి వాడు? ఇది సత్యం. అందుకోసం ఒక్క దైవాన్ని ఆరాధించాలి. పుట్టించిన వాడు ఒక్కడా, ఇద్దరు ఉంటారండి. ఇద్దరు తల్లులు కలిసి ఒక కుమారుణ్ణి జన్మించారు, అటు అవుతుందా? ఒకే ఒక్క తండ్రి, ఒకే ఒక్క తల్లి అంటే తండ్రి తల్లులు ఒక్కటే అంటే తండ్రి ఒక తనయుడికి ఎంత గౌరవమో, ఒకే దేవుడు అంటే మా దాసుడికి అంత గర్వంగా ఉండాలి. ఇది islam. ఫమై ఉలాయికల్లజీన కఫరు, వాళ్ళ ముందు సత్యం చెప్తే మా తాత ముత్తాతలు అలా చేయలేదా? అచ్చా, మీ తా మన తాత ముత్తాతలు ఎద్దు బండ్ల మీద వెళ్ళారు, మనం బైకుల మీద వెళ్తున్నాం, పద్ధతి వదిలేమా లేదా? వాళ్ళ కట్టెల్లో కాల్చుకొని వంటకాలు చేశారు, మనం గ్యాస్ లైటర్ కొడుతున్నాం. వాళ్ళు దంచారు, మేము మిక్సీ చేస్తున్నాం, ఎన్ని వదిలేసుకున్నాం కదా వాళ్ళు అవన్నీ. మరి ఇదే పట్టుకుంటే ఎట్టాగా అలా అంటున్నాడు. ఇది వాస్తవం. వాళ్ళకేమో అజ్ఞానం తెలియదు, వదిలేయండి. ఆ ప్రేమ వేరు, పూజ వేరు. సర్వ మానవత్వం సోదర సమానత్వం అనండి, కానీ దైవం అనేవాడు ఒక్కడినే మీరు పూజించండి, ఒక్క దైవాన్ని పూజించారు. ఉలాయికల్లజీన కఫరు బిఆయాతి రబ్బిహిం, నా వచనాలు వాళ్ళ ముందుకు వస్తే దాన్ని తిరస్కరిస్తారు. ఒక్క దేవుణ్ణి ఆరాధించండి, ఒక్క దైవ ప్రవక్త చెప్పిన విధానానికి కట్టుబడండి.